నా లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేశాక ఇక్కడ ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దీన్ని ప్రెస్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు telugu tech tuts. ఫ్రెండ్స్, ఈ మధ్య మనకు చూసినట్టయితే ఆధార్ కార్డ్ని ఉన్న pan card ని లింక్ చేసుకోమని చాలా మెసేజ్లు వస్తున్నాయి. ఎవరైతే ట్యాక్స్ పేయర్ ఉంటారో వాళ్ళకైతే ఇది కంపల్సరీ అయిపోయింది. ఓకే, సో మీరు ఒకవేళ మీ ఆధార్ కార్డ్ని ఉన్న pan card ని లింక్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లం ఏంటి అంటే మనకు pan card లో ఆధార్ కార్డులో నేమ్స్ అనేవి సేమ్ ఉండాలి. సేమ్ లేకపోతే అది యాక్సెప్ట్ చేయట్లేదు. సో దానికోసం గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఆధార్ కార్డ్ని ఉన్న pan card లో ఉన్న నేమ్స్ని కానివ్వండి, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, అవన్నిటిని చేంజ్ చేసుకోవడానికి, అంటే రెండిట్లో సేమ్ ఉండే విధంగా చేంజ్ చేసుకోవడానికి ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఇండియా efilings.gov.in సైట్లోనే మనకు ఈ రెండు లింక్స్ ఇచ్చారు. ఒకటి pan card అప్డేట్ ఉన్న తర్వాత వచ్చేసి ఆధార్ card డీటెయిల్స్ అప్డేట్ సంబంధించిన రెండు లింక్స్ ఇచ్చారు. ఓకే, సో దీని ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే మన ఆధార్ కార్డులో తప్పులు పడి ఉన్న పేరులో, లేకపోతే pan card లో పేరు తప్పుపడి ఉన్న దాన్ని చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, సో మీరు pan card కి సంబంధించిన పేరు చేంజ్ చేసుకోవడానికి చూడండి ఇక్కడ స్టార్టింగ్ ఒక లింక్ ఉందా, దీన్ని క్లిక్ చేయండి. ఓకే, సో దీన్ని క్లిక్ చేసేసి ఇక్కడ కన్ఫర్మ్ బటన్ ప్రెస్ చేస్తే మీకు సపరేట్ విండోలో ఈ pan card కి సంబంధించిన లింక్ ఓపెన్ అవుద్ది. అయితే మీరు ఏం చేయాలి అంటే మీ దగ్గర ఉండే pan card, పాత pan card ఉంటుంది చూసారా, అంటే దేనిలో అయితే మిస్టేక్ పడిందో దానికి సంబంధించిన స్కాన్ కాపీ ఒకటి, అంటే మీరు మొబైల్తో ఫోటో తీసి పెట్టుకుంటారో స్కాన్ చేసి పెట్టుకుంటారో అది మీ ఇష్టం, దాన్ని సెలెక్ట్ చేసుకోండి, అంటే దాన్ని రెడీ చేసి పెట్టుకోండి మీ కంప్యూటర్. తర్వాత చూడండి ఇక్కడ మీరు ఒకవేళ న్యూ pan card కి అప్లై చేయాలంటే మీ దగ్గర pan card లేకపోతే ఇది కూడా చేసుకోవచ్చు. లేదా చూడండి pan card లో చేంజెస్ కావాలనుకోండి, ఇక్కడ ఇది ఉంది చూడండి, change or correction in existing PAN card data అని చూసారా, reprint of PAN card number అని, దీన్ని మీరు ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి మీరు ఏంటిది ఏ కేటగిరీ కిందకి వస్తారనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు మిస్సెసా ఏముంటుందో అది తీసేసుకోండి. ఓకే, సో ఇక్కడ మీ ఫస్ట్ నేమ్ అంటే మీకు ఆధార్ కార్డులో ఎలా ఉంటే అలా కావాలి అనుకుంటే మీ ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా ఎంటర్ చేసేయండి ఇక్కడ. ఓకే, సో మీ ఇంటి పేరు, మీ పేరు ఇచ్చేసుకున్న తర్వాత ఆధార్ కార్డులో ఉన్నట్టు డేట్ ఆఫ్ బర్త్, ఆధార్ కార్డులో ఉన్నట్టు ఈమెయిల్ అడ్రస్, తర్వాత ఆధార్ కార్డులో ఉన్నట్టు మొబైల్ నెంబర్, ఓకే అంటే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుంది అది. తర్వాత వచ్చేసి మీరు ఈ సీనియర్ సిటిజనా ఏంటిది అనేది ఇక్కడ నో అని పెట్టుకోండి. ఒకవేళ సీనియర్ సిటిజన్ అయితే ఎస్ అని పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి కోడ్ ఇచ్చేసి సబ్మిట్ బటన్ ప్రెస్ చేయండి. ఓకే, సో మీకు చూడండి ఇలాంటి ఒక మెసేజ్ వస్తుంది. ఓకే, మీకు ఒక టోకెన్ నెంబర్ వస్తుంది. వచ్చిన తర్వాత మీకు కింద ఇక్కడ ఒక continue with PAN card application form అని చూసారా, ఇటువంటి ఒక లింక్ వస్తుంది, దీన్ని ప్రెస్ చేయాలి. ఓకే, సో దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు నెక్స్ట్ లింక్కి తీసుకెళ్తుంది. మీరు అక్కడ ఏ ఈమెయిల్ అడ్రస్ అయితే ఇచ్చారో ఆ ఈమెయిల్ అడ్రస్ కూడా మీకు మళ్ళీ సేమ్ వస్తుంది, అంటే సేమ్ ఇదే లింక్ వస్తుంది. తర్వాత చూడండి ఇక్కడ మనకు సబ్మిట్ డిజిటల్లీ త్రూ ఈకేవైసీ అని ఉంది చూసారా, అంటే మన దగ్గర స్కాన్ చేసిన కాపీస్ ఉంటాయి చూసారా, సబ్మిట్ స్కాన్డ్ ఇమేజెస్ అని ఉంది చూసారా. సో మీకు ఇది కావాలంటే ఇది తీసుకోవచ్చు, ఇది చూసుకోండి. ఓకే, సబ్మిట్ ఇది ఉంది చూసారా, ఈకేవైసీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. తీసేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. తర్వాత చూడండి మీకు ఏమైనా డౌట్ వచ్చిందనుకోండి, అంటే మీ pan card లో ఉండే మొబైల్ నెంబర్ లేకపోతే ఆధార్ కార్డులో ఉండే మొబైల్ నెంబర్ ఒకటో ఉందా లేదా తెలుసుకోవడానికి చూడండి ఇక్కడ మీకు ఒక లింక్ ఇచ్చారు, దీన్ని ప్రెస్ చేసుకుని మన మొబైల్ నెంబర్ ఇచ్చేసి చెక్ చేసుకోవచ్చు. అలాగే చూడండి ఇక్కడ మనకు పర్మనెంట్ అకౌంట్ నెంబర్ అంటే pan card నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఆధార్ card నెంబర్ ఉంటుంది కదా, దీన్ని క్లిక్ చేసుకుని ఇక్కడ ఆధార్ card నెంబర్ ఇచ్చేసాలి. తర్వాత మన ఫుల్ నేమ్ ఇవన్నీ ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సో ఫ్రెండ్స్, ఇవన్నీ నింపుకోండి. ఇవన్నీ మీరు ఆధార్ కార్డులో ఎట్లా ఉందో అట్లా నింపేయండి. నింపేసుకున్న తర్వాత ఏమవుతుంది అంటే మీకు నెక్స్ట్ స్క్రీన్కి తీసుకెళ్తే నెక్స్ట్ స్క్రీన్లో అక్కడ మిమ్మల్ని మీ అడ్రస్ ప్రూఫ్ ఏం పెడతారని అడుగుద్ది. ఓకే, సో మన ఆధార్ కార్డ్ని టిక్ చేసుకున్న తర్వాత మన ఆధార్ కార్డు అంటే ఆ రెసిడెన్స్ ప్రూఫ్ కూడా అడుగుద్ది. అంటే మీరు ఇప్పుడు దీనిలో ఎలాగైతే మీ అడ్రస్ నింపుతారో అదే అడ్రస్ ఉన్న ఆధార్ కార్డులో కూడా అదే అడ్రస్ ఉండాలి మొత్తానికి. ఓకే, సో అదే అడ్రస్ని నింపి అదే ఆధార్ కార్డ్ని మనం ఏంటంటే దీనిలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు అక్కడ చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుద్ది. అంటే మీ ఈ details, housing details, house number ఇవన్నీ అడుగుద్ది. తర్వాత వచ్చేసి రిజిస్టర్ మొబైల్ నెంబర్ అడుగుద్ది. అవన్నీ ఇచ్చేసిన తర్వాత మనం నెక్స్ట్ బటన్ ప్రెస్ చేసుకున్న తర్వాత మీరు పేమెంట్ ఎలా చేయాలని అడుగుద్ది. ఓకే, సో మనం 112 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది దీనిలో. అంటే 112 రూపీస్ మనం పే చేసిన తర్వాత మనకు మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. అంటే ఓటీపీ వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ తీసుకెళ్తుంది. ఓకే, సో ఆ ఓటీపీ ఎంటర్ చేసుకున్న తర్వాత మనం దీనిలోనే ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. ఏంటంటే ఇక్కడే మనకి ఇప్పుడు నేను నెక్స్ట్ నెక్స్ట్ చెప్తున్నాను చూసారా, ఆ నెక్స్ట్ నెక్స్ట్ ద్వారా భాగంగానే మనం ఏం చేయాల్సి ఉంటుందంటే మీరు ఒక పేపర్ మీద మీ సిగ్నేచర్ని సైన్ చేసి మీ కంప్యూటర్లో ఉంచుకోండి. ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డ్ కాపీ ఒకటి ఉంచుకోండి, తర్వాత pan card కాపీ ఒకటి ఉంచుకోండి. ఓకే, సో వీటిని అన్నింటిని మనం దీనిలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వీటిని అన్నింటిని దీనిలో అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బటన్ ప్రెస్ చేసుకున్న తర్వాత వాళ్ళు కరెక్షన్ చేశారని మీకు ఒక నెంబర్ ఇస్తారు. ఓకే, స్టాటస్ ట్రాక్ చేసుకోవడానికి. తర్వాత వచ్చేసి ఏంటంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక మీకు ఒక 15 రోజులు టైం పట్టుద్ది. 15 రోజుల తర్వాత మీకు ఏంటంటే ఈ ఆధార్ కార్డ్ అనేది మీ ఇంటికి వస్తుంది. ఓకే, సో ఇలా మీరు డైరెక్ట్ ఇక్కడ నుంచే చేంజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు ఒకవేళ ఆధార్ కార్డ్ చేంజ్ చేసుకోవాలి అంటే చూడండి కింద లింక్ ఉంది చూసారా, దీన్ని క్లిక్ చేసుకొని కన్ఫర్మేషన్ బటన్ ప్రెస్ చేస్తే మీకు ఆధార్ కార్డులో నేమ్ చేంజ్ చేసుకోవాలి అంటే ఇక్కడ నుంచి వచ్చేయచ్చు. ఓకే, సో దీనిలోకి వచ్చేసి సేమ్ మన నేమ్ కానీ తర్వాత వచ్చేసి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఉంటుంది చూసారా, ఆ మొబైల్ నెంబర్ ఇచ్చాలి, ఆధార్ నెంబర్ ఇచ్చాలి. ఇచ్చేసి సెండ్ ఓటీపీ అంటే మన రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఈ కోడ్ కూడా ఇక్కడ టైప్ చేయాలి. ఓకే, సో టైప్ చేసుకున్న తర్వాత ఓటీపీ వచ్చిన తర్వాత మీరు ఏమేమి చేంజ్ చేసుకోవాలి అంటే దీనిలో కూడా మనం డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో మీరు మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉండాలి. ఓకే, సో నేమ్ చేంజ్ చేయడానికి ఒక ప్రూఫ్ ఉండాలి. ఆ ప్రూఫ్ని దీనిలోకి అప్లోడ్ చేస్తే మనం ఇక్కడ నుంచే డైరెక్ట్ చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు. చాలా సింపుల్ ఇది కూడా. ఓకే, సో దీనికి సంబంధించి కూడా మనకు మెసేజ్ వస్తుంది, అంటే మీ ఆధార్ కార్డులో డీటెయిల్స్ అనేవి చేంజ్ అయిపోయినాయి, మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అని వస్తుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే మనం స్టాటస్ కూడా దీనిలో చూసుకోవచ్చు. ఓకే, సో మొత్తానికి ఏంటంటే ఈ లింక్ని క్లిక్ చేసుకున్న తర్వాత మీకు రెండు లింక్స్ ఉంటాయి. రెండు లింక్స్ ద్వారా మనం చేంజ్ చేసుకోవచ్చు. చేంజ్ చేసుకున్న తర్వాత ఆధార్ లింక్ చేయడం చాలా సింపుల్. చూడండి ఇక్కడ లింక్ ఆధార్ అని ఉందా, దీన్ని ప్రెస్ చేస్తారు. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మీ pan card number, Aadhaar card number, okay, తర్వాత name as per Aadhaar, Aadhaar కార్డులో ఏ నేమ్ ఉంటుందో ఆ నెంబర్ ఇచ్చేసుకున్న తర్వాత చూడండి I have only అంటే ఇక మీకు ఏమైనా డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ మీకు క్యాప్చా కోడ్ అడుగుతుందా, ఆ కోడ్ ఇచ్చేసి ఇక్కడ ఈ ఓటీపీ ఉంది చూసారా, ఓటీపీ ఇచ్చేసుకుని అంటే మనకు ఓటీపీ కావాలంటే ఓటీపీ ద్వారా తీసుకోవచ్చు, లేదా క్యాప్చా అంటే క్యాప్చా, రెండు ఆప్షన్స్ ఇచ్చారు. ఓకే, ఇచ్చేసి లింక్ ఆధార్ అంటే మన ఆధార్ కార్డ్ అనేది లింక్ అయిపోద్ది అన్నట్టు pan card తోటి. ఓకే, చాలా సింపుల్. సో మీరు దీన్ని రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ సైట్ని మీ ఆధార్ కార్డ్ని లింక్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు, తర్వాత వచ్చేసి ఈ నేమ్ చేంజెస్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు, ఇంకొకటి ఏంటంటే ట్యాక్స్ పే చేయడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్ మీకు నా వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రాయండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.